హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సేమియా sweet చేస్తున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సేమియా, ఘీ, మిల్క్, షుగర్, వాటర్. ఇవన్నీ ప్యాన్లో వేసి సేమియా చేయాలి. స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అవ్వాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి బాగా ఇష్టమైతే త్రీ స్పూన్స్ వేసుకోవచ్చు. త్రీ స్పూన్స్ వేసుకో నేను ఇక్కడ త్రీ స్పూన్స్ వేసుకున్నాను. లో పెట్టుకొని సేమియాని ఫ్రై చేయాలి. సేమియా బాగా రెడ్ కలర్లో రావాలి. ఇలా ఫ్రై అవ్వాలి. తర్వాత టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. సేమియా బాగా వాటర్లో హీట్ అవ్వాలి. సేమియా బాగా హీట్ అయింది. దాని తర్వాత మిల్క్ వేసుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు షుగర్ వేయాలి. పాలు సరిపోకపోతే గ్లాసు ఒక గ్లాస్ పాలు పోసుకోండి. సేమియా రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని ఒక కప్పులో వేసుకొని కప్పులో వేసుకొని టేస్ట్ చేయాలి. ప్లీజ్ మా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్.